Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. దాత్రి శౌర్య ఇద్దరూ కలిసి దాత్రి స్కూటీపై అలా రాత్రి వాతావరణాన్ని చూడాలని తిరుగుతూ ఉంటారు. దాత్రి కాసేపటికి రోడ్ సైడ్ బండి దగ్గర స్కూటీ ఆపి అక్కడ మిర్చి బజ్జీ ఆర్డర్ ఇచ్చి శౌర్యతో షేర్ చేసుకుని తింటూ ఉంది. మిర్చి మంటగా అనిపించడంతో దాత్రి కళ్ళల్లో వాటర్ వచ్చేస్తాయి. అది చూసిన శౌర్య వెంటనే వాటర్ తాగించి ఇప్పుడు ఓకేనా అని అడుగుతాడు. దాత్రి తల ఊపి చక్కగా మెక్కుతూ ఉంది. శౌర్య నవ్వుతూ చూసి బిల్ పే చేసి కాసేపటికి దాత్రితో అక్కడి నుంచి కదులుతాడు. దాత్రి ఆపకుండా అది ఇది అని శౌర్యకి చెప్తూనే ఉంటుంది. శౌర్య చల్లగా ఉన్న గాలిని ఆస్వాదిస్తూ దాత్రి మాటలు కూడా చక్కగా వింటూ ఉంటాడు. అంతలోనే ఐస్ క్రీం బండి కనిపించడంతో దాత్రి వెంటనే స్కూటీ ఆపుతుంది. ఏం పట్టుకోకుండా కూర్చున్న శౌర్య దాత్రి వెంటనే బ్రేక్ వేయడంతో ఫోర్స్గా వెళ్ళి దాత్రి భుజం మీద తల పెట్టేస్తాడు. అదేం పట్టించుకొని పిచ్చిది హ్యాండ్ బ్యాగ్లో ఉన్న మనీ తీస్తూ ఉంటుంది. దాత్రి కురుల స్పర్శకి తన శరీర సుగంధాలకి కనులు మూసి అలా ఉండిపోతాడుగా ఉండిపోతుండగా శౌర్య టూ చాకోబార్స్ పట్టుకురా అని మనీ తీసుకుని హ్యాండ్ బ్యాగ్ క్లోజ్ చేస్తూ ఉంటుంది. ఆ మాటలకి తేరుకున్న శౌర్య స్కూటీ దిగి మనీ తీసుకోకుండానే వెళ్ళిపోయి చాకోబార్ తీసుకుని వస్తాడు. శౌర్య వచ్చేసరికి దాత్రి స్కూటీ దగ్గర ఉండదు. ఆశ్చర్యపోయి వెతుకుతూ చూసిన శౌర్యకి దగ్గరలో ఉన్న బెంచ్పై కూర్చొని పక్కన శౌర్య కూర్చోవడం కోసం నోటితో ధూళిని ఊదుతూ కనిపిస్తుంది. అక్కడ ఉన్న దాత్రిని చూసిన శౌర్య తల అడ్డంగా ఊపుతూ వెళ్ళి దాత్రికి ఇచ్చేసి తను పక్కన కూర్చుంటాడు. దాత్రి అది తింటూ నేనిచ్చే మనీ తీసుకెళ్లకుండా ఎందుకెళ్ళావు అంటుంది. శౌర్య కూడా తింటూనే నాకు నీది నాది అనే తారతమ్యం లేదు అంటాడు. ఏం గమ్యం అంటుంది దాత్రి. శౌర్య నవ్వుతూ తిను అంటాడు. దాత్రి కూడా హా అంటూ తింటుంటే గాలికి ఎగురుతున్న తన కురులు తనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నాయి. శౌర్యని వాటిని వెనక్కి నెట్టేద్దామనుకుని చూస్తున్న సమయాన దాత్రిని ముంగురుల్ని వెనక్కి నెట్టుకుని తింటుంది. కాసేపటికి అక్కడి నుంచి వెళ్ళి ఇంకో నాలుగు తెచ్చుకుని ఒళ్ళో పెట్టుకుని తింటూ ఉంది. హే బేబీ డాల్, ఎందుకు ఇన్ని తింటున్నావు, జలుబు చేస్తుంది అంటాడు. బాగా వేడి చేస్తుంది శౌర్య. వేడి చేస్తే ఐస్ తింటారా? ఒక ప్యాకెట్ తీసి శౌర్య చేతిపై పెట్టి ఎలా ఉంది అంటుంది దాత్రి. ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది. మరప్పుడు తింటేనే వేడి చల్లగా తెలుస్తుంది కదా అంటుంది శౌర్య. అయిపోయి కాసేపటికి చేతిలో ఉన్న ఐస్ లాక్కుంటూ ఈ చల్లదనం వేరు, చలువ చేయటం వేరు అంటాడు. కాదు ఇవ్వు శౌర్య అంటుంది. వాతావరణం చల్లగా ఉంది, ఇప్పుడు ఇవి తిన్నావనుకో ఫుల్ కోల్డ్ కాఫ్ వస్తాయి అంటాడు. దాత్రి శౌర్య దగ్గర నుంచి లాక్కుంటూ నాకు రావులే అంటూ తింటూ ఉంటుంది. ఎందుకు రావు, నువ్వు డాక్టర్ వేయా డాక్టర్వేనా అంటాడు.
కాదు, ఈ శౌర్యకి భార్యని కదా అంటుంది దాత్రి. ఇంకేం మాట్లాడతాడు శౌర్య? మాట్లాడకుండా తనని చూస్తూ ఉంటాడు. అన్నీ కంప్లీట్ చేశాక దాత్రి చేతులు చాచి I feel very happy అని గట్టిగా అరుస్తుంది దాత్రి. దాత్రి చెయ్యి శౌర్య ఎదకి దగ్గరగా ఉండడంతో శౌర్య ప్రేమగా దాత్రి వైపే చూస్తాడు. దాత్రి అలానే చేతులు ఉంచి, నేను కోల్పోయిన రోజులు ఏవో నాకు దొరికినట్టు, నాకు అందనివి నన్ను చుట్టేసినట్టు అనిపిస్తుంది ఈ క్షణం అనుకుంటూ పక్కకు చూస్తుంది. తన చెయ్యి శౌర్య ఎదకి దగ్గరగా ఉండడంతో చేతులు దగ్గరికి తీసుకుని, నీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా శౌర్య అని అడుగుతుంది. మరువలేని క్షణాలు మరిచిపోని జ్ఞాపకాలుగా అందంగా అలుముకుని నన్ను ఉక్కిరి బిక్కిరి చేసిన చేస్తున్న క్షణాలు ఎన్నో ఎన్నెన్నో అంటాడు. దాత్రి ఫోన్ తీసి ఫాస్ట్గా టైప్ చేస్తూ ఉంటుంది. శౌర్య అలా మాట్లాడాక దాత్రి వైపు ఫేస్ టర్న్ చేసి చూసి ఏం చేస్తున్నావు అంటాడు. నువ్వు చెప్పింది గూగుల్ చేస్తున్నాను, ఏ లాంగ్వేజ్ అనేది అనేదైనా తెలుస్తుంది కదా నాకు అంటుంది దాత్రి. శౌర్య గట్టిగా నవ్వేసి దాత్రి తలపై ఒక్కటి తట్టి, అందుకే నిన్ను బేబీ డాల్ అనేది, డాల్లా బ్రెయిన్ ఉండదు అండ్ చేసినవన్నీ చిన్నపిల్లల పనులే అని నవ్వేస్తూ ఉంటాడు. దాత్రి మూతి బిగించి సరే సర్లే మాకు టైం వస్తుంది అంటుంది. దేనికి అని అడుగుతాడు. మీ పేరుకి అర్థం చెప్పడానికి, అంటే మీనింగ్ సూర్యుని నుంచి భూమికి చేరే కిరణాలు అంటాడు శౌర్య అంటే. అబ్బా ఆ పేరుకు కాదులే అంటుంది దాత్రి. శౌర్య అర్థం కానట్టు చూస్తుంటే, అతిబల మీకు బాగా బలం ఎక్కువని నేను మీతో అంటాను ఒకరోజు అని చిన్నపిల్లల ఫేస్ తిప్పుతూ చెప్తుంది. శౌర్య నవ్వేస్తూ ఫేస్ అడ్డంగా తిప్పుతూ ఓకే ఆల్ రైట్ అంటాడు. దాత్రి సరే ఇంక వెళ్దాం అంటూ పైకి లేచి రెండు అడుగులు వేస్తుంది. హలో బేబీ డాల్ అంటాడు. దాత్రి అసహనంగా ఫేస్ వెనక్కి తిప్పి ఏంటి అతిబల అంటుంది. ఈ తిన్న చెత్త అంతా డస్ట్బిన్లో వేయి అంటాడు. శౌర్య అంటుంది. శౌర్యని లే చెయ్యి ఫాస్ట్గా అంటాడు. దాత్రి మూతి తిప్పి అన్నీ తీసి డస్ట్బిన్లో వేస్తుంది. ఆ తర్వాత ఇద్దరు కలిసి స్కూటీపై వెళ్తూ ఉంటారు. దాత్రి మళ్ళీ ఏదో చెప్తూ ఉంటుంది. శౌర్య కాసేపు దాత్రితో గొడవ పడదామని నాకు ఈ గోల ఏంటే అనగా దాత్రి స్కూటీ ఆపి వెనక్కి ఫేస్ టర్న్ చేసి ఏమన్నా? నైట్ టైం అవడంతో ఎవరి కూటికి వాళ్ళు చేరుతూ రోడ్డుపై చాలామంది ట్రావెల్ చేస్తూ ఉంటారు. నడి రోడ్లో స్కూటీ అలా ఆపి క్వశ్చన్ చేయడంతో అందరూ అలానే చూస్తూ ఉంటారు. దానితో శౌర్య ఏం లేదు నీ గోల ఏంటి అని అడిగాను అంటాడు. ఓహో నాకు ఇంక ఇంకో ఏదో అన్నట్టు అనిపించిందే అంటూ స్కూటీ స్టార్ట్ చేస్తుంది. అమ్మయ్య అని గుండెపై చెయ్యి వేసుకుంటాడు శౌర్య. దాత్రి స్కూటీ స్టార్ట్ చేసి చెప్పాను కదా శౌర్య, సైంటిస్ట్గా వర్క్ చేయాలి, గుడ్ అంటాడు. దాత్రికి ఏదోలా అనిపించి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమనిపించింది అనేగా క్వశ్చన్. శౌర్య చూపులు స్పర్శ తనని అంతలా తాకుతూ ఉండడం ఏదోలా ఉంది. చాలా స్లోగా వెళ్ళడంతో దాత్రి శౌర్యకి నిద్ర కూడా వస్తుంది. దాత్రిపై బెండ్ అయిపోయి తెలియకుండానే పడుకుంటాడు.
దాత్రికి ఎందుకో తెలియని హాయి, ఒక నవ్వు పెదవులపైకి వస్తుంది. అలానే నెమ్మదిగా ఇంటికెళ్తుంది. స్కూటీ ఆపడానికి ట్రై చేస్తూ ఉండగానే శౌర్య లేచి ఓ సారీ అంటూ దిగిపోతాడు. దాత్రి ఓకే అని స్కూటీ పెట్టేసి శౌర్య వెనకే వెళ్తుంది. శౌర్య నిద్రపోతాడు. దాత్రి పడుకుని శౌర్యాన్ని చూస్తూ ఉంటే ఏదో తెలియని శక్తి చేరినట్టు ఉలిక్కిపడి కళ్ళల్లో ఒక్కసారే నిష్కల్మషమైన ప్రేమని నింపుకుని ఆరాధనగా చూస్తూ తెలియకుండానే శౌర్య చేయిపై చెయ్యి వేస్తుంది. శౌర్య తెలియని హక్కుతో ఆ చేతిని ఎదకి దగ్గర పెట్టుకుని పడుకుంటాడు. దాత్రి వింతగా చూసి సిగ్గుపడిపోతూ భారమెక్కిన కళ్ళతో కనీ కనిపించని నవ్వుతో చూసి మురిసిపోతుంది. నిద్రలో ఉన్న శౌర్యాన్ని చూస్తూ తప్పించి తప్పించి తపనతో తాళిబంధంలో చిక్కుకున్నాను. తలచి తలచి తారసతో ఈ భూమండలంలో ఊడిపడ్డాను. క్షణం క్షణం ప్రేమతో నిన్ను చేరాలని ఎదురు చూశాను. నీ ఈ స్పర్శకి తరించిపోయింది నా జన్మ అతిబల అని కళ్ళల్లో నీళ్లతో వేచి చూసే నిరీక్షణకి అలుపు రాలేదు. కురిపించే ప్రేమ ఇంకా పూర్తి కాలేదు. చోటిచ్చే హృదయం ఇంకా కనిపించలేదు. పంచుకునే క్షణాలు ఇంకా ప్రత్యక్షమవ్వలేదు. నా ఎద చేస్తున్న వ్యధ తెలుస్తుందా అతిబల? నిన్నే నిన్నే నిన్ను మాత్రమే చేరి నన్ను మర్చిపోవాలని బలంగా సంకల్పించాను. నన్ను నీలో నింపుకుంటావా అని చాలా సున్నితమైన గొంతుతో ఆశగా ఆతృతతో అడుగుతుంది. శౌర్య దాత్రి చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని దాత్రి భుజం దగ్గరికి చేరిపోతాడు. దాత్రి కన్నీళ్లు సంద్రమవుతుంది. అది తన ప్రేమ. శౌర్యతో ఉన్న క్షణం ఎంతో ఆశగా కావాలనుకున్న జీవితం, తన ఆనందం అలా బాష్పాలుగా మాది మారి కనిపిస్తుంది. ఇంకో చేత్తో శౌర్యాన్ని అపురూపంగా తాకబోయి ఆగి స్పర్శ తగలకుండా పై పైనే చేత్తో అలా తాకుతున్నట్టు వేలని జరుపుతూ అబ్బురంగా చూస్తూ ఉంటుంది. ఎప్పటికీ నిద్రపోయిందో దాత్రికే తెలీదు. మార్నింగ్ అయింది. శౌర్య లేచేసరికి తను దాత్రి ఎదకి దగ్గరగా కనిపిస్తాడు. ఫుల్ షాక్ అయి లేస్తాడు. తను ఎప్పుడూ అలా ఒదిగిపోయి పడుకున్నది లేదు. ఏదోలా అనిపిస్తుంది. వెంటనే లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళొస్తాడు. సూర్య నమస్కారం కోసం వెళ్తున్న శౌర్యకి క్యూట్ అండ్ స్వీట్గా బజ్జున్న దాత్రి కనిపించడంతో అలానే చూస్తూ ఉంటాడు. ఏదో కొత్త కల జీవం పోసుకున్నట్టు అనిపిస్తుంది. వెలిగిపోతూ ఉంటుంది దాత్రి మొహం. అప్పుడే విచ్చుకుంటున్న పువ్వు అంత అందంగా కనిపించడంతో శౌర్య అలా చూస్తూ ఆరాధిస్తూ ఉండిపోతాడు. దాత్రి చిన్నగా నొచ్చుకుని కదులుతూ ఉండడం చూసిన శౌర్య తేరుకుని ఉఫ్, ఆదిత్యుని ఆరాధన మరచి ఈ దాత్రి ఆరాధన చేస్తున్నాను అనుకుని బయటకొచ్చేస్తాడు. కాసేపటికి డ్రెస్అప్ అయి బయట హాల్లో కూర్చుంటాడు.
దాత్రి నెమ్మదిగా లేచి తలంతా పట్టుకుని కూర్చుంటుంది. కాసేపటికి స్నానానికి వెళ్దామని కబోర్డ్ నుంచి డ్రెస్ తీసుకున్న తర్వాత తన మొబైల్ మోగుతూ ఉంటుంది. మాట్లాడి స్నానానికి వెళ్ళిపోతుంది హడావిడిగా. కాసేపటికి బాత్రూమ్ డోర్ తెరిచి బయటికి తలపెట్టి ఓ లుక్ వేసిన దాత్రికి చేసిన పని ఇలా గుర్తుకొస్తుంది. చేతిలోకి తీసుకున్న డ్రెస్ని ఓ కాల్ రావడంతో పక్కన పెట్టి కాల్ మాట్లాడి వాళ్ళు సెండ్ చేయమన్న వాటిని మెయిల్ చేసి మళ్ళీ కాల్ మాట్లాడి వాళ్ళు చెప్పిన మాటలకి హడావిడిగా డ్రెస్ అక్కడే మర్చిపోయి బాత్కి వెళ్ళిపోతుంది దాత్రి. అది గుర్తుకు రావడంతో తల బాదుకుని అయ్యో స్నానం చేయకముందు గుర్తుకు రాలేదే అని తల వాల్చి కళ్ళెత్తి చూస్తూ నేను బాత్కి వెళ్ళేటప్పుడు లేడు కదా ఈ శౌర్య, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు అనుకుంటుంది. కాస్త దూరంలో బెడ్పై ఏవో ఫైల్స్ని ల్యాప్ ల్యాప్టాప్ నుంచి ఫోన్ ఫోన్లోకి సెండ్ చేసుకుంటూ ఉన్న శౌర్య కనిపిస్తాడు. ఒక ఫైవ్ సెకండ్స్కి తలెత్తకుండానే ఏమైంది బేబీ డాల్, తల తల ఒకటే బయటికి తోసావు, what happen అంటూ ఫేస్ టర్న్ చేస్తాడు. దాత్రి దొంగ కళ్ళతో చూసి ఏం చెప్పాలో అర్థం కాక ఇలా మొదలు పెడుతుంది. అది శౌర్య నేను. శౌర్య దాత్రి కళ్ళు ఎక్కడ ఉన్నాయో అటు ఫేస్ టర్న్ చేస్తాడు. బాబుకి బొమ్మ అర్థమై కావాలని హా చెప్పు దాత్రి అంటాడు. ఏం చెప్పాలి, ఇలా వియర్ చేసే డ్రెస్ మర్చిపోయానంటే బాగుంటుందా అని దాత్రి మనసులో తిట్టుకుంటూ కాసేపటికి హా ఐడియా, శౌర్య నా డ్రెస్ కాస్త చినిగిపోయింది, సో ఏమనుకోకుండా అక్కడున్న డ్రెస్ ఇవ్వవా? అయ్యో నిజమా, నేను రూమ్ నుంచి బయటకు వెళ్తాను, వచ్చి చేంజ్ చేసుకో అంటాడు శౌర్య. అయ్యో ఇప్పుడు తను వెళ్ళిపోతే ఇలానే రూమ్లోకి వెళ్ళాలా, చిచి యాక్ అనుకుని గట్టిగా నో అంటూ అరుస్తుంది దాత్రి. ఏమైంది అంటాడు శౌర్య. ప్లీజ్ అక్కడ నేను పెట్టిన డ్రెస్ ఇవ్వు శౌర్య అంటుంది. శౌర్య అసలు విషయం ఏంటి బేబీ డాల్ చురుగ్గా చూస్తూ అడుగుతాడు. ఆ చూపుకి తనని అలానే చూస్తూ ఉండిపోతుంది దాత్రి. ఏంటి చెప్పి దాత్రి, ఆ తల అలా పెట్టి చూడడం ఏంటి, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు. దాత్రి మమ్మీ అంటూ ఏడుస్తుంటుంది. ఓయ్ ఓయ్ సమయానికి ఇంట్లో ఎవరూ లేరు కానీ ఏంటి ఆ ఏడుపులు విని ఏమనుకుంటారో తెలుసా? దాత్రి శౌర్య అంటూ ఏడుస్తుంది. శౌర్య కావాలని చెప్పు బేబీ డాల్ అని చాలా ఇన్నోసెంట్గా అడుగుతాడు. శౌర్య అంటుంది. ఏంటి శౌర్య శౌర్య విషయం చెప్పు దాత్రి. డ్రెస్సు మర్చిపోయాను శౌర్య. శౌర్య గట్టిగా నవ్వేస్తాడు. ఎందుకు నవ్వుతున్నావు అంటుంది. శౌర్య నవ్వుతూనే లేకుంటే ఎవరైనా డ్రెస్సు మర్చిపోయి వెళ్తారా? నాకు ఒక కాల్ వచ్చింది శౌర్య అండ్ ఇంకో న్యూస్ హడావిడి పెంచేయడంతో మర్చిపోయి మందమతిని అయ్యాను అంటుంది. శౌర్య నవ్వటం ఆపి సరే డ్రెస్ ఇస్తాను బట్ నాకేంటి? దాత్రి అర్జెంటుగా ఓ విఐపి అపాయింట్మెంట్ ఉంది శౌర్య, మా డీన్ నన్ను చంపేస్తాడు, ప్లీజ్ శౌర్య నా డ్రెస్ ఇవ్వు అంటుంది. సరే ఇస్తాను కానీ కొన్ని కండిషన్స్ అప్లై అవుతాయి మరి అంటాడు. ఏంటవి? అమ్మ లేదు కాబట్టి టుడే వంట నువ్వే చేయాలి అంటాడు. దాత్రి అని ఏడుస్తుంది. ఇంకా ఉన్నాయి అంటాడు శౌర్య. దాత్రి ఆశ్చర్యపోయి వెంటనే చెప్పు అంటుంది. మన రూమ్ నీట్గా సర్దాలి నైట్కి అంటాడు.
నీట్గానా? నైట్గా అంతే కదా? నైట్కే హా, అండ్ నా డ్రెస్సెస్ రోజు ఐరన్ చేయాలి. సరే చెప్పు, టైం నీదే కదా అంటుంది దాత్రి. శౌర్య నవ్వుతూ నాతో ఒక ఫోటో దిగాలి మొబైల్లో. ఇప్పుడా యాక్ అంటుంది. హలో, నాకు మైండ్ ఉంది, బట్ నీలాంటి బ్రెయిన్ కాదులే. అతిబల అని అతిబలంగా ప్రొనౌన్స్ చేస్తూ పలుకుతుంది. సరేలే, ఎప్పుడో ఒకప్పుడు ఒక ఫోటో దిగుదాం అంటాడు శౌర్య. దాత్రి హిహిహి అని నవ్వుతుంది. స్టిల్ బాగుంది, ఇప్పుడే ఒక ఫోటో తీసుకునా అంటాడు. దాత్రి కోపంగా చూస్తుంది. కోపమా నా పైన, అవసరం నీదైనా, అంతలా బుస కొడుతుంటే నేను ఆదుకోగలనా అంటూ పాట పాడతాడు శౌర్య. దాత్రి అన్నీ మర్చిపోయి ఆ సాంగ్ రిలీక్స్ లిరిక్స్ అలా కాదే అంటుంది. కాదులే తింగరి అంటాడు శౌర్య. నేను తింగరిని అయితే నువ్వు పాడింది తప్పని ఎలా చెప్తాను అంటుంది దాత్రి. తింగరివి కాబట్టి నేను పాడింది అర్థకోచే అర్థం చేసుకోలేక సాంగ్ రాదు అంటూ మాట్లాడుతున్నావు డింగరి అంటాడు. దాత్రి తల కొట్టుకుంటూ ప్లీజ్ శౌర్య టైం వేస్ట్ చేయకుండా డ్రెస్ ఇవ్వు అంటుంది. నా కండిషన్స్ ఇంకా అంటాడు. ఇస్తావా ఇవ్వవా శౌర్య అంటుంది. సరే అంటూ లేచి దాత్రిని చూస్తూ డోర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఓయ్ నా డ్రెస్ తీసుకురా అంటుంది. శౌర్య అలానే చూస్తూ రావడంతో వెంటనే డోర్ క్లోజ్ చేసి ఆటలు ఆడకు శౌర్య ప్లీజ్, అర్జెంట్ అపాయింట్మెంట్ ఉంది. అటు నుంచి ఏ రెస్పాన్సు లేకపోవడంతో డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ హ్యాండ్లర్కి టవల్ పెట్టుంటుంది. అండ్ శౌర్య రూమ్లో ఉండకపోవడంతో ఒక స్మైల్ ఇచ్చి అన్నీ చెప్పకుండానే అర్థం చేసుకుంటావు, చెప్తేనేమో బెట్టు చేస్తావు, ఇలా అస్సలు అర్థం కావు అనుకుంటూ రెడీ అయిపోయి బయటకు వస్తుంది. శౌర్య పిచ్చమ్మ అంటాడు. మీ అంటుంది. నిన్నే పుల్లమ్మ అంటాడు దాత్రి కోపంగా. పిచ్చమ్మ పుల్లమ్మ ఎంకమ్మ అంటూ పిచ్చి పేరుతో పిలిచావనుకో పొడిచేస్తాను ఇంజెక్షన్ని అంటుంది. అబ్బో భయం వేస్తుంది కానీ పొయ్యి కాస్త తినడానికి ఏమైనా ప్రిపేర్ చేయి అంటాడు. అర్జెంట్ అపాయింట్మెంట్ శౌర్య ప్లీజ్ వినవయ్యా అంటుంది. సరే సర్లే ఇదిగో అంటూ ఒక బాక్స్ ఇస్తాడు. ఏంటిది? వెళ్ళాక తిను chapati. How cute, thank you Shaurya అంటుంది. Thank you కాదు, నేను పెట్టిన కండిషన్స్ పాటించు అంటాడు. నీ కండిషన్స్ కాకులెత్తకెల్లా మర్చిపోయావా శౌర్య వాటిని? శౌర్య నవ్వుతూ నెవర్, ఇక వెళ్ళు, నాతో మాట్లాడాలని ఉంటే నైట్ అంతా మాట్లాడుకోవచ్చులే కానీ అంటూ కన్ను కొడతాడు. దాత్రి తల కొట్టుకుని దండం పెట్టి వెళ్ళిపోతుంది. శౌర్య నవ్వుకుంటూ రూమ్లో ఉన్న మొబైల్ తీసుకుని వెళ్ళిపోతాడు. దాత్రి ఫాస్ట్ ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. మధ్య ట్రాఫిక్లో సిగ్నల్ పడి ఆగుతుంది. పక్కన ఫుట్పాత్పై పడుకుని ఉన్న ఒక ముప్పై ఏళ్ళ అమ్మాయి చిరిగిన చీరతో ఏం హెల్త్ ప్రాబ్లమో వణికిపోతూ ఉంటుంది. ఇంతలో ఒక వ్యక్తి కారు నుంచి దిగి తన బ్లేజర్ ఆవిడికి కప్పి ఆవిడ ఫోర్ హెడ్పై చేయి వేసి చూసి కారులో ఉన్న ఎవరితోనో ఏదో చెప్తూ ఉంటాడు. దాత్రి ఆ సీన్ అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆ కారులో నుంచి ఏదో కాల్ మాట్లాడుతూ దిగుతుంది ఒక అమ్మాయి. దాత్రి ఆ అమ్మాయిని చూసి అతని అందానికి తగ్గ అమ్మాయి అనుకుంటుండగా ఆ అమ్మాయి కళ్ళల్లో మాట్లాడే మాటల్లో దూరం నుంచి చూ దాత్రి చూస్తుండడంతో ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మాత్రమే తెలుస్తాయి. కమాండింగ్ అర్థమవుతుంది. తనని అలా చూస్తూ ఉంటే ఆ వ్యక్తి కారులో నుంచి వాటర్ బాటిల్ తీసి ఆ అమ్మాయి ఫేస్పై చల్లి ఆ అమ్మాయి లేస్తుండడంతో ఆ వ్యక్తి ఆ బాటిల్ని తనతో ఉన్న అమ్మాయికి ఇస్తాడు. ఆమె వెళ్ళి ఆవిడికి తాగిస్తూ ఉండగా అక్కడికి ఒక నార్మల్ వ్యాన్ వస్తుంది. ఇంతలో సిగ్నల్ పడడంతో దాత్రి అటే చూస్తూ స్కూటీతో కదులుతుంది. దాత్రి వెళ్ళాక వారిద్దరూ ఆవిడ్ని వ్యాన్లో ఎక్కించి వచ్చిన ఇద్దరికి ఆ అమ్మాయి ఫౌండేషన్లో ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పి పంపించేస్తుంది. దాత్రి హాస్పిటల్కి వెళ్తూనే ఇంకా ఈ కాలంలో ఎవరో తెలియని ఒకరి కోసం సమయం వెచ్చించి సహాయం చేసే వాళ్ళు ఉన్నారా అని తనలో తాను తృప్తిపడి అక్కడి నుంచి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. తన క్యాబిన్కి వెళ్తుంటే ఏమైపోయావు ఎన్ని రోజులు అని అడుగుతాడు హర్ష. దాత్రి నవ్వుతూ మా ఇంటికి వెళ్ళానులే అంటుంది. సరే డీన్ చెప్పారు నీకు అపాయింట్మెంట్ ఇచ్చారు అంట కదా అంటాడు. అందుకేగా ఇలా ప్రత్యక్షమయ్యాను అంటుంది దాత్రి. సరేలే కానీ ఏంటి ఇంత అందంగా అన్నావు, ఈ కొన్ని డేస్కి బ్యూటీ పెరిగిపోయింది అంటాడు హర్ష. మా ఆయన్ని అడిగి చెప్పనా అంటుంది. తల్లి నేను నిన్నేమీ అనలేదు, జస్ట్ నార్మల్గా అడిగానులే పో అంటాడు. పోతాలే నువ్వు పో అంటుంది. హర్ష తల కొట్టుకుంటూ వెళ్ళిపోతాడు. దాత్రికి తన క్యాబిన్కి వస్తుంటే ఒక అమ్మాయి కలుస్తుంది. తనతో మాట్లాడుతూ క్యాబిన్లోకి తీసుకుని వెళ్ళి తనని చెక్ చేసి బేబీ బాగుంది అంటూ మాట్లాడుతుండగా సిస్టర్ వచ్చి మేడం ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు అంటుండగానే వాళ్ళిద్దరూ లోపలికి వస్తారు. దాత్రి వాళ్ళని చూసి కాస్త ఆశ్చర్యపోయిన వెంటనే చాలా రిక్వెస్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ అంటుంది. ఆ అమ్మాయి వృషాలి ఓకే అని బయటకు వచ్చేస్తుంది. ఆ అబ్బాయి కర్ణ, ఎందుకు వచ్చేసావు, తనేదో టైం వేస్ట్ చేస్తుంది అక్కడ. వృషాలి నో కర్ణ, తనతో ఉన్న ఆ అమ్మాయి పేషెంట్, ఇంకా ఆ డాక్టర్ ఫ్రెండ్లా ట్రీట్ చేయడానికి తనకు అంత దగ్గరగా కూర్చుని ఆ చిన్న బేబీ బంపై చెయ్యి వేసి మాట్లాడుతుంది. అయినా గమనించావా కర్ణ, డాక్టర్ని అపరించి బొమ్మలా అందంగా ఉంది, ఇంకా ఆ అమ్మాయి చాలా పూర్గా ఉంది అండ్ చూడ్డానికి కూడా. I'm sorry కర్ణ, ఇలా చెప్పకూడదని నాకు తెలుసు, కానీ ఇప్పుడు సొసైటీ మనిషి అపీరెన్స్కి కూడా వాల్యూ ఇస్తుంది కదా. బట్ యాజ్ ఏ డాక్టర్ తను చాలా స్వచ్ఛమైన మనసు కలిగి ఉంది, అందుకే తన మనసులో అదేమీ లేదు, అందుకే అంత క్లోజ్గా ట్రీట్ చేస్తుంది. నీ అంత అనలైజ్ నేను చేయలేనులే, చేసి ఉంటే ఈ టైంకి మనకు ఒక బేబీ ఉండేది, నిన్ను అర్థం చేసుకోక ఇంత లాక్కొచ్చాను కదా అంటాడు కర్ణ. ఆ మాటలకి వృషాలి చాలే ఇక అని చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయాక దాత్రిని వీళ్ళ దగ్గరికి వచ్చి I am sorry wait చేయించాను, మీకోసమే వెయిట్ చేస్తున్నాను, ఇంతలో తను వస్తే ట్రీట్ చేశాను, I am sorry అంటుంది. వృషాలి it's okay అంటుంది. నాకు తెలుసు మీది పెద్ద మనసని అంటుంది దాత్రి. దేనికే అంటాడు కర్ణ.
ఇందాక చూశాను ఫుట్పాత్ దగ్గర మీ ఇద్దరి కైండ్ హార్ట్ అర్థం చేసుకుంటారని ఫైవ్ మినిట్స్ అని రిక్వెస్ట్ చేశాను, హ్యాపీగా ఉండాలి మీరు అంటుంది దాత్రి. ఓ ఓకే thank you అంటుంది వృషాలి. దాత్రి లోపలికి పదండి అని లోపలికి వచ్చాక వృషాలి పక్కకి చైర్ తెచ్చి కూర్చుంటూ ఇప్పుడు చెప్పండి ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది. కర్ణ అందుకుని విషయం మొత్తం చెప్పేస్తాడు, ఎందుకంటే డాక్టర్ దగ్గర ఏం దాచకూడదు అన్నట్టు. చూడండి మేడం, మీరెప్పుడూ అలా థింక్ చేయకండి, మీకు బేబీస్ పుడతారు, నాతో రండి అంటూనే సిస్టర్ ఆ సార్కి కూడా టెస్టులు చేసి ల్యాబ్కు పంపండి అంటుంది దాత్రి. కర్ణ కేవలం వృషాలి బాధని దూరం చేయడానికే వచ్చాడు, సో దేనికైనా తల వంచుతాడు, అందుకే వెళ్తాడు. దాత్రి వృషాలిని చెక్ చేసి టెస్ట్ కూడా చేస్తుంది. కాసేపు వెయిట్ చేయమని చెప్తుంది ఇద్దరిని. రిపోర్ట్స్ రాగానే సిస్టర్ పిలవడంతో వెళ్తారిద్దరు. వృషాలి కర్ణ చేయి పట్టుకుంటుంది గట్టిగా. దాత్రి రిపోర్ట్స్ చూస్తూ ఉంటుంది. అంతలో డోర్ దబేల్మని ఓపెన్ అవుతుంది. సిస్టర్ షాక్గా ఎవరు సార్ మీరు అని అంటుండగానే శౌర్య లోపలికొచ్చి రాక్షసి అంటాడు. శౌర్య అని అంటుంది దాత్రి. ఆ సిస్టర్ ఇలా రాకూడదు సార్ పదండి అని పిలుస్తుంటుంది. తన నా హస్బెండ్లే అంటుంది దాత్రి. వృషాలి కర్ణ ఒకరినొకరు చూసుకుని హస్బెండా పెళ్ళయిందా అనుకుంటారు. శౌర్య దాత్రి నిన్ను మార్నింగ్ ఆడుకున్నానని ఇలా చేయటం అస్సలు బాగలేదు, నీకు ఇది న్యాయమేనా అంటాడు. స్టాప్ it శౌర్య, ఏమైందో చెప్పు అంటుంది దాత్రి. నీ మొబైల్ ఏది అంటాడు. తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి తీసి ఇదిగో అంటుంది. నాకు కాల్ చేయి అంటాడు శౌర్య. ఓకే అని పాస్వర్డ్ టైప్ చేస్తుంటే రాంగ్ అని వస్తుంది దాత్రికి. ఒకసారి ట్రై చేసి ఇంకేమైనా మార్చానా, అసలు ఎప్పుడు మార్చానని ఆలోచిస్తూ ఉంటుంది. ఒసే తింగరి అంటూ తన దగ్గరున్న దాత్రి మొబైల్ని బ్యాక్ సైడ్ చూపిస్తూ ఇది నీ ఫోన్, అది నాది, ఎంత ఇంపార్టెంట్ ఫైల్స్ కాపీ చేశానో తెలుసా, ఇలా పట్టుకొచ్చేసావు అంటాడు. I'm sorry శౌర్య అంటుంది. శౌర్య నవ్వుతూ నేను సారీ చెప్పాలి నువ్వు కాదు అంటూ దాత్రి మొబైల్ స్క్రీన్ని దాత్రి వైపు టర్న్ చేస్తాడు. ఎందుకంటే అది స్క్రీన్ పగిలిపోయి ఉంది కాబట్టి. మనసులో నిన్ను అరవకపోతే నన్ను ఎక్కడ అరుస్తావని ఇంత ఓవర్ చేశాను, మన్నించే దాత్రి అంటాడు. దాత్రి షాక్ అయి ఏడుస్తుంది. నేను ఇంకోటి కొనిస్తాలే బేబీ డాల్, బేబీలా ఏడవకు అని మాట్లాడిస్తుంటాడు శౌర్య. శౌర్య ఎవరిని పట్టించుకునే స్టేజ్లో లేడు. దాత్రి పక్కనున్న స్టెథోస్కోప్తో కొట్టబోయి కోపంగా చూస్తూ ఉంటుంది. నా మొబైల్లో డేటాని కొలాప్స్ చేయాలని మా డిపార్ట్మెంట్లోని ఎవరో ఇలా చేశారు, ఇది నా మొబైల్ అనుకుని. ఇలా అయ్యాక కాల్ చేస్తే రింగ్ అవుతున్నట్టు తెలిసింది. అప్పుడు చెక్ చేస్తే ఇది నీ మొబైల్, సో ఈ ఫోన్ని ఇలా మార్చిన వాడిని డిటో ఇలాంటి అవతారంలోకి మార్చి నీకు మంచి మొబైల్ కొనిపెడతాను సరేనా అంటాడు. దాత్రి ఎక్కడ ఉన్నదో మర్చిపోయి నాకేం వద్దులే, చేసిందంతా చేసి ఇంకోటి ఇంకోటి చేస్తాడట.
అంటూ ఉంటుంది. శౌర్య అవ్వా, చేసిందంతా చేశానా, ఏం చేశాను నేను, అందుకే తెలుగు నోర్చుకో అనేది అంటాడు. దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. సిస్టర్తో సహా కర్ణ, వృషాలి కూడా నవ్వుకుంటూ ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.